ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోనే
కావలి పట్టణ 18వ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలు కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఆదివారం తరలివచ్చారు. కావ్య కృష్ణారెడ్డి గారిని శాల్వాలు, గజమాలలతో సత్కరించారు. 18వ వార్డు ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కావ్య కృష్ణారెడ్డి గారికి తెలియజేశారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు గారిని, కావలిలో నన్ను గెలిపించాలన్నారు. నేను కూడా పేదరికం నుండి, కష్టాల నుండి వచ్చిన వ్యక్తినని, ఆకలి విలువలు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా మీ సమస్యల్ని పరిష్కరిస్తానని అన్నారు. కావలిలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ రావాల్సిన అవసరం ఉందని, దానికోసం కృషి చేస్తానని తెలిపారు. మీకు కూతవేటు దూరంలో ఉన్నానని, ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తినని అన్నారు. తుఫాన్ నగర్, ఇందిరానగర్, బాలకృష్ణారెడ్డి నగర్ ప్రజల కష్టాలు తీర్చడానికి రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం ఒకటి అవసరమని, దానికి కృషి చేస్తానని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రస్తుత పథకాలు కొనసాగుతూ కొత్తగా పథకాలతో పాటు బాబు గారు ప్రవేశపెట్టిన భవిష్యత్తు గ్యారంటీ పథకాలు కూడా వస్తాయని తెలిపారు. 18వ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి కుళాయి, ముస్లింల కోసం మరో శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని వారికి హామీ ఇచ్చారు. మీరు చూపిన ప్రేమ, ఆప్యాయత, అనురాగం నిండు నూరేళ్లు గుర్తుంచుకుంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, కండ్లగుంట మధుబాబు నాయుడు, 18వ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి, మాజీ కౌన్సిలర్లు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈనాడు మీరు చూస్తా ఉన్నారు, బ్రహ్మం గారు చెప్పారు కావలి కనకపట్నం అని. కానీ ఈ ప్రతాపరెడ్డి కాలంలో, ఈ ప్రతాపరెడ్డి శాసనసభ్యుడిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న ఈ దగ్గర దగ్గర 5 ఏళ్లు పూర్తిగా వస్తూ ఉంది. ఈ 5 ఏళ్లలో ఏ రకంగా కావాలని తయారు చేశాడో మీరందరూ చూస్తానే ఉన్నారు. ఆయన అక్రమాలకి అంతే లేదు. రోడ్డు మార్జిన్లు ఆక్రమించి లేఅవుట్లు వేస్తారు, డొంకలు, పంట పొలాలు, అదే రకంగా శ్మశానాలు ఏది వదిలిపెట్టలేదు, మొత్తం కబ్జాల పర్వమే.
ఆయన 2014లో శాసనసభ్యుడిగా గెలిచి 2019 దాకా నంగి నంగి మాటలతో నేనేదో ప్రతిపక్ష శాసనసభ్యుడిని, అందువల్ల నా మాట సాగట్లేదు, అందువల్ల నేనేం చేయలేకపోతున్నాను, మా పార్టీ అధికారంలోకి వస్తే నేను బ్రహ్మాండంగా కావాలని అభివృద్ధి చేస్తాను అని చెప్పి నంగి నంగి మాటలతో తిరిగి మళ్ళా ప్రజలను మభ్యపెట్టి శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేస్తుంది ఏందో నాకన్నా మీకే బాగా తెలుసు. ఉదయం నుంచి రాత్రి పడుకోబోయేదాకా దేని మీద సంపాదన, ఇసుక లేకపోతే గ్రావెలా, లేకపోతే మట్ట, లేకపోతే అక్రమ లేఅవుట్ల, లేకపోతే గంజాయ, లేకపోతే ఈయన ఎందుకంటే అనుభవస్తుడు, బాగా సిద్ధహస్తుడు అనమాట. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, 2014 ఎన్నికల్లో ఈయన అక్రమ మద్యాన్ని కేరళ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి, పాండిచ్చేరి నుంచి, గోవా నుంచి అక్రమ మద్యాన్ని సరఫరా చేసి దాదాపు జనాల చావు కారకుడయ్యాడు. చాలా మంది జనాలు చనిపోయారు అప్పుడు ఈ అక్రమ మద్యం తాగి. ఆ కేసుల్లో ఇప్పటికే ఆయన నిందితుడే, ఇప్పటికే ఆయన మీద కేసు జరుగుతూనే ఉంది. ఇట్లా ఇస్తే ఈ రోజంతా సరిపోదు. కాబట్టి నేను మనందరికీ ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా ఈ కావలి పట్టణ ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ అవినీతి బకాసురుణ్ణి తరిమి కొట్టండి కావలి నుంచి. అదేవిధంగా ఇడియమీన్ లాంటి నరమాంస భక్షకుడు లాంటి ఇడియమీన్ లాంటి ఈ రాక్షస ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టండి. అందుకు మన కావలి నియోజకవర్గం నుంచే కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం ద్వారా మనం ఇక్కడి నుంచే బోణి కొడదాం, ఇక్కడి నుంచే తొలి అడుగు ముందుకు వేద్దామని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అభివృద్ధితో పాటు అందరికీ నిరుద్యోగ సమస్య లేకుండా అన్ని విషయాలు కూడా పరిష్కరించగల వ్యక్తి కృష్ణారెడ్డి గారు. మీ వార్డు 18వ వార్డు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా రేపు శానం హరి గారి ఆధ్వర్యంలో ఇంకా వార్డులో ఉన్న ముఖ్య నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ వార్డు నుంచి మంచి మెజార్టీ కృష్ణారెడ్డి గారికి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. మీ వార్డులో చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా సమస్యలు ఉన్నాయి. హౌసింగ్ సమస్య కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, మంచినీటి సమస్య కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా హరిగారు కృష్ణారెడ్డి గారికి తెలియజేస్తున్నారు. ఆయన మనం శాసనసభ్యుని చేసుకుంటే అన్ని కార్యక్రమాలు, అన్ని పనులు కూడా మనం అమలు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈసారి కృష్ణారెడ్డి గారిని ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడంలో మనందరం కూడా తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మేమందరం కూడా వేదిక మీద ఉన్న నాయకులం కానివ్వండి, ఇంకా నియోజకవర్గంలో ఉన్న నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కృష్ణారెడ్డి గారిని అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, పట్టణ జనరల్ సెక్రటరీ బాబురావు గారు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నం రవిచంద్ర గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు గారు, ఈరోజు 18వ వార్డుకు సంబంధించినటువంటి ఇన్ఛార్జి ఆధ్వర్యంలో నన్ను ఆశీర్వదించాలని, నన్ను దీవించాలని, నన్ను ఎమ్మెల్యే చేయాలని మంచి మనసుతో ఆశీర్వదించడానికి వచ్చిన అక్కలకి, అమ్మలకి, తల్లులకి, అందరికీ, ఫ్రెండ్స్కి, మిత్రులకి, తండ్రులకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చూపే ప్రేమ, మీరు చూపిన ఆప్యాయత, మీరు చూపిన అనురాగం నుండు నూరేళ్లు నా హృదయంలో ఉంచుకుంటానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మన కావలి పట్టణం పేరుకి పట్టణం అయినప్పటికీ కూడా పల్లె ప్రాంత ప్రజలు నివసించేటువంటి పట్టణం ఇది. కష్టపడితే తప్ప బతుకు తెరువు పూర్తి కానిటువంటి కుటుంబాలు ఈ కావలి పట్టణంలో కొన్ని వందల వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ పని చాలా తక్కువ. పని చేయటానికి కష్టపడడానికి సిద్ధంగా ఉన్న అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు మన కళ్ళారా కొన్ని వందల కుటుంబాలు చూస్తున్నాం. వీటన్నిటి నుంచి మన అందరం కూడా విముక్తి పడాలి అంటే మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఇండస్ట్రీ పరంగా మన ప్రాంతం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో మన బిడ్డలందరికీ కూడా మనకు ఉద్యోగాలు వస్తాయో, మన చెల్లెమ్మలందరికీ కూడా ఎక్కడ ఉద్యోగాలు వస్తాయో అప్పుడు ఆ ఇళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అది జరగాలి అంటే కావలిలో మనం ఒక ఇండస్ట్రియల్ క్యారిడార్ని ఏర్పరచుకునే దానికి ప్రయత్నం చేయాలి అంటే దయించి నన్ను అందరూ కూడా ఆశీర్వదించండి. నాకు ఒక్క అవకాశాన్ని ఎమ్మెల్యేగా ఇవ్వండి. ఈ ప్రాంత వాసిని, మీ ఇళ్ళకి కూటవేటు దూరంలో ఉన్నటువంటి వ్యక్తిని, పిలిస్తే పలికే వ్యక్తిని, ఇక్కడే నివసించేటువంటి వ్యక్తిని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిని. నాకెక్కడ పట్టణాల్లో కూడా ఇల్లు లేవు, ఉండేటువంటి ఇల్లు ఒక ముసునూరు గ్రామంలోనే ఇల్లు కట్టుకుని ఇక్కడే నివసిస్తూ ఇక్కడే ఉన్నటువంటి వ్యక్తిని. నేను కూడా పల్లె ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రజల యొక్క పేద బడుగు బలహీన వర్గాల ఇబ్బందులు ఏదో తెలిసిన వ్యక్తిని, ఆకలి ఇబ్బందులు తెలిసిన వ్యక్తిని, పేదలు పడే బాధలను తెలుసుకున్నటువంటి వ్యక్తిని. కాబట్టి మీకు నాకు తేడా లేదు, అందరం కూడా పేదవాళ్ళమే. మీరు కూడా కష్టపడితే అందరూ కూడా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఆ ఎదిగే అవకాశాలు కల్పించేదానికి మీ అందరి ముందు నేను ఉంటానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మన 18వ వార్డు బాగా వెనకబడ్డ ప్రాంతం. తుఫాన్ నగర్ అనగానే వెనకబడ్డ ప్రాంతం, నిరంతరం కష్టజీవులు నివసించేటువంటి ప్రాంతం. ఈ కష్టజీవుల పట్టణానికి రావాలంటే కరెంటు సబ్స్టేషన్ దగ్గర నుంచి ఉదయగిరి రోడ్డుకి, బ్రిడ్జికి, టౌన్లోకి వస్తే తప్ప ఇంకా టౌన్లోకి రావటానికి బుడంగుంట గేటు ఎప్పుడో వేసి ఉంటుంది. కానీ ఈరోజు రహదారులకి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీ బస్ స్టాండ్ దిగి ఇంటికి పోవాలంటే 2 ఆటోలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వైనాన్ని నేను గుర్తించానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ కష్టాలు కడల నుంచి మిమ్మల్ని తప్పించేదానికి మేమందరం కూడా ఈ రోజు స్టేజ్ మీద నాయకులు అందరూ సూచనల మేరకు మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఏఎం బేకరీ దగ్గర నుంచి ఫైర్ ఆఫీస్ రోడ్డు దగ్గర నుంచి నేరుగా 100 అడుగుల రోడ్డుకి ఒక బ్రిడ్జి నిర్మాణానికి మేము తొందరలోనే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒక బ్రిడ్జి నిర్మాణానికి మేము నాంది పలకతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆలోచించండి, వెంగళరావు నగర్లో శివాలయం ఎక్కడా, కావలిలో ట్రంక్ రోడ్డు ఎక్కడా? అంత దూరం రావాలంటే ఎంత రకాల వైప్రయాసాలకు వేడు పడుతుందో మీరు అందరూ కూడా ఆలోచించండి. వీటి గురించి మేము ఆలోచించాం. వీటికి ఇటు బుడంగుంట బ్రిడ్జి ఇబ్బందికరమైన పరిస్థితి, ఎందుకంటే ఇది కూడా చాలా దూరం తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇది కాదు, అక్కడ ట్రైన్ లో లెవెల్లో పోతుంది, కిందనే పోతుంది. దానిపైన ఒక్క బ్రిడ్జి కానీ చిన్న బ్రిడ్జి నిర్మాణం చేస్తే ఈ రోజు వెంగళరావు నగర వాసులు ఆర్టీసీ బస్ స్టాండ్ లో దిగి శుద్ధంగా ఇంటికి నడిచిపోవడానికి కానీ, రాత్రిపూట సెకండ్ షో సినిమాకి వచ్చి బండేసుకొని పోవడానికి కానీ, ఈ రోజు సినిమా చూసి ఇంటికి పోవడానికి కూడా ఆటోలు దొరకని స్థితిలో ఈ రోజు ఉంది. మేము మా తపనని మీరు అర్థం చేసుకోండి. నాకు ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చింది 10 రోజులు, కానీ ఇప్పటికే ఈ కావలి గురించి మేము అవగాహన చేసుకుంటున్నాం. ఈ కావలికి ఏమి చేస్తే ఈ కావలి ప్రజలు సుఖం శాంతాలతో జీవిస్తారు, ఏమి చేస్తే వీళ్ళందరూ కూడా బాగా ఆనందిస్తారని మేము ఆలోచించిన రోజున మాకు మొట్టమొదటి తుఫాన్ నగరు, ఇందిరా నగరు, అదేవిధంగా బాలకృష్ణ నగర్, ఈ ప్రజల వాసులకు కావాల్సింది ముందు రహదారి. అది జనతాపేట రోడ్డు కాదు, ఇక్కడ ఇంకొక బ్రిడ్జి నిర్మాణం జరిగితే అందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆలోచనతో ఆ బ్రిడ్జికి మేము తొందరలోనే శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా రెండోది, అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా చంద్రబాబు నగర వరకు కూడా ఈ రోజున రోడ్లు లేక ఆ ఇందిరమ్మ కాలనీలో నివసించేటువంటి వాళ్ళు, వినాయక కాలనీలో నివసించే వాళ్ళు, బాలకృష్ణ నగర్లో నివసించేటువంటి వాళ్ళు కూడా వర్షాకాలం ఎంత ఇబ్బంది పడుతున్నారంటే దారులు లేక నీళ్ళల్లో నడుస్తున్నటువంటి వైనం.
ఇంకా తెలియజేస్తున్నాం.
దీన్ని కూడా నేను గుర్తించాము.
కాబట్టి ఈ రోజు నా ఇంటి పక్కన, ఈ పక్కన ఉన్నటువంటి ఈ రోడ్డు నుంచి నేరుగా నా రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర మీరు ఆనేకపోతా చూడండి, అక్కడ వేప చెట్టు, రావి చెట్టు ఉంది. ఆ ప్రాంతం నుంచి అండర్ పాస్ కూడా 8,75,00,000 రూపాయలు. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేకి చేతకాల రాజకీయంలో నేను, రాజకీయాల్లో పదవి లేని నేను 8,75,00,000 రూపాయలకి ఈ రోజున అండర్ బ్రిడ్జి శాంక్షన్ చేపించాం. టెండర్ అయిపోయింది. తొందరలో పని కూడా ప్రారంభించబోతున్నారు. అంటే ఏ పదవి లేని రోజే నేను వర్క్ చేశానని.